హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. ఆ, మరి వెస్టీజ్లో డబ్బు ప్లస్ ఆరోగ్యం ఎలా వస్తుంది అనేది మేడం శ్రీదేవి గారి టెస్టిమోనీలో మీరు చూడండి. నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా కామెంట్ చేయండి. అనేకులకు ఆరోగ్యాన్ని పంచండి, మీరు డబ్బులు సంపాదించుకోండి. Thank you. Me ashokanna.
నా పేరు శ్రీదేవి. ఎంతమంది శ్రీదేవి అందరికి చూసారు కదా? ఎందుకనంటే అడిగాను, నాకు హెల్ప్ జరిగింది సార్ ఇప్పుడు చెప్పారు కదా.
కొంచెం కొత్త వాళ్ళ కోసం చెప్పండి.
కొత్త వాళ్ళు వచ్చారు, ఎంతమంది వచ్చారు వాళ్ళకి నేను తెలియదు కదా. నా పేరు శ్రీదేవి. నేను ఈ వెస్టేజ్ చేయకముందు మెడికల్ మన గవర్నమెంట్ హాస్పిటల్ ఆశా వర్కర్ని. ఆశా వర్కర్గా నేను చేయబట్టి ఇరవై సంవత్సరాలు అవుతుంది. ఇరవై సంవత్సరాలు కూడా నాకు వచ్చింది ఏంటంటే వంద రూపాయల నుంచి లాస్ట్ వచ్చింది తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై రూపాయలు. పదివేలు కూడా నిండా ఇంతవరకు రాలేదు ఎప్పుడు కూడా. నాకు ఈ ప్లాట్ఫామ్ మా ఫ్రెండ్, ఆమె ఆశా వర్కరే కానీ తను బస్సులో ఒక మేడం ద్వారాగా ఇది పరిచయం అయింది. పరిచయం అయ్యి ఆమె నేను జాయిన్ అయిన నెలకి నన్ను జాయిన్ చేయమన్నది. కానీ ఇలాంటి చాలా మంది ఇప్పుడు మీరు పిలవంగానే వచ్చారా, నేను కూడా రాలేదు. ఒక త్రీ మంత్స్ టైం తీసుకున్నా. అంటే ఫర్దర్గా మా ఇంట్లో ఉన్న నా ఫ్యామిలీ విషయాల గురించి అని కొంచెం టైం తీసుకున్నాను. తను వచ్చి మూడు నెలల తర్వాత ఒక రోజు వచ్చి ఐడి చేసుకుంది. ఆ రోజు ఏంటి ఎట్లా అనేది కొంచెం అర్థమైంది. అంటే మనకు బయట దొరికే కల్తీ ప్రోడక్ట్సే కదా, మంచి అంటున్నారు కదా, అవి ఏమిటి ఎలా అనేది అడగలేదు. ఐడి వేసి తీసుకున్నాను. అట్లా జర్నీ చేస్తూ నాలుగు నెలలు గడిచింది. నాలుగు నెలలు గడిచిన తర్వాత ప్రతి ప్రోడక్ట్ యూజ్ చేస్తున్నాము. వీళ్ళు మా సార్కు హెల్త్ బాగాలేకుండే, ఆ హెల్త్ పరంగా కొన్ని సప్లిమెంట్స్ ఇందులో వచ్చిన తర్వాత తెలిసింది. ఎప్పుడైతే మనం జాయిన్ అవుతామో మనం అన్ని విషయాలు తెలుసుకుంటేనే మనకు ఆరోగ్యమైన ఆదాయమైన ఏది ఉన్నది ఏదైనా తెలుస్తుంది. నాకట్లా త్రీ మంత్స్ జర్నీ చేసిన తర్వాత మా సార్కి హెల్త్ బాగాలేదు. మా మా డిపార్ట్మెంట్లోనే మందులు అవన్నీ ఇప్పిస్తున్నాము, కంట్రోల్ అవ్వట్లేదు. ఇందులో మనకు జూమ్ మార్నింగ్ జూమ్ వస్తుంది కదా, జూమ్లో ప్రోడక్ట్ నాలెడ్జ్ వస్తుంది. నేను అట్లా జూమ్లో ప్రోడక్ట్ నాలెడ్జ్ తెలుసుకున్నాక సార్ వాళ్ళ ఫ్రెండ్ సార్ ఉన్నారు భగీరథ సార్ అని, సార్ జూమ్ చెప్పారు ఆ రోజు హెల్త్ ప్రోడక్ట్ గురించి. నెక్స్ట్ విత్ ఇన్ సెకండ్ మనం సిఎన్సి చేయాలిగా, ఎంతమంది ఉన్నారు సిఎన్సిలో? ఆ సిఎన్సి కొరకు నేను ఆ మంత్ మా సార్కి హెల్త్ సప్లిమెంట్ తీసుకొచ్చిన తీసుకొచ్చి యూజ్ చేసిన ఆయన త్రీ మంత్స్ కోలుకున్నారు, బాగా అయింది. బాగా అయిన తర్వాత ఒక బాగా హెల్త్ బాగలేని వాళ్ళే వేసుకోవడం కాదు, ఎవరైనా వేసుకోవచ్చు అని అడిగి నేను కూడా మా సార్తో పాటు ఆ ప్రోడక్ట్స్ అనేది యూజ్ చేసిన. యూజ్ చేసినాక మేము ఫోర్త్ మంత్ తర్వాత బూట్ క్యాంప్ అందరికి తెలుసు కదా, బూట్ క్యాంప్కి వెళ్ళినాం. నాకు ఎలాంటి ఇష్యూస్ లేవు, నేను బాగానే ఉన్నాను. కానీ నేను బూట్ క్యాంప్కి వెళ్ళి వస్తూ రిటర్న్లో నాకు హెడ్ పెయిన్ అంటే ఎట్లా అంటే భరించలేంది. అట్లా ఒక వన్ అవర్ ఆ హెడ్ పెయిన్ వచ్చింది. ఎందుకు వచ్చిందో తెలియదు నాకు. కానీ సడన్లీ సార్ మేము బూట్ క్యాంప్ వెళ్ళిన దాని దాని ద్వారా నీకు ఏమి వచ్చింది, ఎలా నేర్చుకున్నావు, ఎట్లా అయింది, నీకు చెక్ వచ్చింది అనేసి మాట్లాడుతుంటే నేను ఆ ఇదిలో మాట్లాడుతూ లాస్ట్ మినిట్లో పడిపోయినా పడిపోయిన దగ్గర నుంచి నేను హైదరాబాద్ వచ్చేంత వరకు కూడా నాకు ఎలర్జీ నైన్ మీ అందరికి తెలుసా? ఎలర్జీ నైన్ రెండు బాటిల్ రెండు లీటర్ల ఎలర్జీ నైన్ తాపించుకుంటూ నన్ను బ్రతికించారు సార్. ఎందుకంటే ఎలర్జీ నైన్లో అంత విషయం ఏముంది అని మీరు అనుకోవచ్చు, వాడుతున్నారో వాడట్లేదు నాకు తెలీదు. అదే కాదు, ప్రతి ఒక్క ప్రోడక్ట్ ఎలర్జీ నైన్ ఏంటి, క్యూట్ ఎన్ ఏంటి, స్క్రీన్ ఏంటి, క్రిల్ ఆయిల్ ఏంటి, ఇవన్నీ నేను అంత ముందు నుంచే వేసుకుంటున్నా. నాకు వచ్చిన పెయిన్ నిజంగా నార్మల్గా ఉంటే నేను ఆల్మోస్ట్ ఆ డెత్ డెత్ స్టేజ్ నుంచి బయటపడ్డానంటే that is మన వెస్టేజ్ ప్రోడక్ట్స్ అండి. నాకు పడ్డా వన్ అవర్ తర్వాత నన్ను అడ్మిట్ చేశారు. ఇక్కడ హైట్నర్ హాస్పిటల్ అడ్మిట్ చేశారు. అక్కడ ఉన్న డాక్టర్స్ ఏంటంటే నా సిచ్యువేషన్ చూసి ఎంఆర్ఐ ఇమీడియట్ చేయించాలి, హెడ్ పెయిన్ అంటే నాకు అప్పటికే నేను కోమా స్టేజ్ పోతున్నా, తీసుకెళ్ళి అడ్మిట్ చేయాలని చెప్పారు. ఆ నాకు ఏదైతే చిన్న ప్రథమ చికిత్స చేస్తారు కదా, చేసి ఇంటికి పంపించారు. నెక్స్ట్ మార్నింగ్ అట్లనే పడిపోతే మా ఫ్రెండ్ వాళ్ళు మా సార్ వాళ్ళు అందరూ కలిసి నన్ను హాస్పిటల్ అడ్మిట్ చేశారు. నాకు చేసిన ఎంఆర్ఐ స్కాన్లో కానీ నాకు చేసిన టెస్ట్లలో కానీ చిన్న రిమార్క్ కూడా రాలేదండి. ఒక్క నరం కానీ ఒక ఒక ఏదైనా చిన్న డ్యామేజ్ కానీ ఎలాంటి జరగలేదు. Be safe. కానీ నేను ఇన్ని సంవత్సరాలు చేసినా మా హాస్పిటల్ వాళ్ళు కానీ నా రిలేషన్ కానీ ఎవరు వచ్చి నన్ను ఒక్కరు కూడా చూడలేదు. నాకు ప్రతి ఒక్కరు ఎవరంటే నా వెనక నిలబడింది point four team M S R association. నేను బ్రతుకున్నా మూడు తరాల మూడు తరాల వరకు జనరేషన్ చెప్తూ త్రీ జనరేషన్ చెప్తున్నారు కదా, అట్లా మూడు తరాలే కాదు నేను బ్రతుకున్నాక ఇంకా ఒకవేళ ఇప్పుడు ఈ ప్రోడక్ట్ వాడి మూడు తరాలే కాదు నేను ఐదు తరాలు కూడా బ్రతకొచ్చు. అలాంటి దమ్ము ఉంది ఈ ప్రోడక్ట్లో. ఎంతవరకు బ్రతుకు అంతవరకు నేను నా ఫ్యామిలీ రుణపడి ఉంటాను. నా ఫ్యామిలీ అని చెప్తున్నాను, మీకు డౌట్ రావచ్చు, వాళ్ళు కాదు వాళ్ళ వాళ్ళతో పాటు నేను ఉంటా కాబట్టి నేనే నాకు ఎప్పుడు రుణపడి ఉంటాను. ఎందుకంటే ఏ నేను ఇరవై సంవత్సరాలు చేస్తే నన్ను వచ్చి ఒక ఒక పర్సన్ నాతో చేసే వాళ్ళు కూడా చూడడానికి వాళ్ళ టైం పట్టింది, వన్ వీక్ పట్టింది టైం. కానీ నేను పడ్డా దగ్గర నుంచి నేను బ్రతికుంటానా చచ్చిపోతానా లేదా ఫర్దర్గా నేను ఏం జరుగుతుంది నాకు ఎవ్రీథింగ్ ఒక్క మిని నిమిషం కూడా నన్ను వదిలిపెట్టకుండా నా వెస్టేజ్ ఫ్యామిలీ నాతోటే ఉంది. My mentor Bala Venkatesh sir మీ అందరికీ తెలుసు, ఇప్పుడు చెప్పారు. సార్ నా కోసం ఎంత తపన పడ్డారంటే నా సొంత వాళ్ళు ఎవరు లేరు నాకు ఆ టైంలో. సారు కానీ మా నన్ను చేస్తున్న అప్లైనర్ కానీ నా కింద డౌన్ లైన్ ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే మనకెవరు ఇప్పుడు జాయిన్ అవ్వమని రిలేషన్స్ వచ్చి జాయిన్ అవ్వరు, ఫ్రెండ్స్ వచ్చి జాయిన్ అవ్వరు, ఎవరు తెలియని వాళ్ళే మనలాంటి ఆకలి ఉన్న వాళ్ళే మనకు జాయిన్ అవుతారు. కానీ నేను ఆ ఫ్యామిలీలో ఒక మెంబర్ అవ్వడం నా అదృష్టం. ఏ రోజుకైనా మీరు మీకు ఆస్తులు ఎన్నైనా ఉండొచ్చు, నాకేం లేదని కాదు, నాకు అన్నీ ఉన్నాయి, కానీ నేనేం లేని పేదదాన్ని అప్పటి వరకు కూడా. వెస్టేజ్ ఫ్యామిలీ వచ్చిన లక్షాధికారిని, కో కోటీశ్వరాల్ని, అదృష్టవంతురాలు మెయిన్.
ఎందుకంటే ఇందులో అన్ని ఉంది, ఆదాయం ఉంది, ఆరోగ్యం ఉంది, అందరితో పాటు మనకు చుట్టాలు బంధువులు అందరూ వస్తారు. డబ్బు సంపాదించుకుంటే అందరూ ఉన్నట్టే కదా. ఇందులో ఆ డబ్బు అనేది ఖచ్చితంగా ఉంది, ఆరోగ్యం అంతకంటే ఎక్కువ ఉంది.
ఎస్.
మనం ఫస్ట్ ప్రమోట్ చేయాల్సింది ఏంటంటే మన సప్లిమెంట్స్. ఫస్ట్ సప్లిమెంట్ వాడుకున్నారనుకో ఇంట్లో ఉన్న వాళ్ళు ఇక్కడ దాకా తీసుకొస్తారు. నేను ఇరవై సంవత్సరాల అనుభవాన్ని పక్కన పెట్టినా, నేను ఇరవై సంవత్సరాలు చేస్తే నాకు మూడు సార్లు అవార్డ్స్ ఇచ్చారు, బెస్ట్ ఎంప్లాయ్ అవార్డు మూడు సార్లు అందుకున్నా. కానీ అంతగా అంతకంటే ఇందులో నేను చనిపోతున్నప్పుడు బ్రతికించారు చూడు, అవన్నీ బలాదురు. చిన్న చిన్న జాబులే కాదంటే పెద్దవాళ్ళు, ఇప్పుడు ఈ పోలీస్ డిపార్ట్మెంట్, మన మన ఎవరు సాఫ్ట్వేర్ జాబ్ ఇంతమంది ఎందుకు వస్తున్నారు? వాళ్ళందరికీ వాళ్ళకి జీతాలు రావట్లేవు అక్కడ, వాళ్ళు అక్కడ బెస్ట్ లైఫ్ అనుభవిస్తున్నారు. కానీ లాంగ్ లైఫ్ బెస్ట్గా ఉండాలనేది మన వెస్టేజ్ ప్లాన్. మన గౌతమ్ బాలి సార్ మనకి ఇచ్చిన అదృష్టం అది. ఏ వ్యక్తిని ఎవరైనా బాగుండాలని కోరుకున్న ఏకైక వ్యక్తి దేవుడు ప్రత్యక్షం అయితే ఎవడు గమనించరు కదా, అది ఎవరు గమనించరు. కానీ ప్రత్యక్ష దైవంగా ఇప్పుడు మనకి గౌతమ్ బాలి సార్ ఉన్నారు. ఆ సార్ నేను ఈ జన్మతా రుణపడి ఉంటా.